ఓం శ్రీం శ్రీమాత్రే నమః. మీలో చాలామందికి ఎదుటి మనిషి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుసుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. ఓ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, మనస్సు, అతని బలం, గుణగణాలన్నీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తెలుసుకోవచ్చండి. Numerology ప్రకారం పుట్టిన తేదీ యొక్క చివరి అంకె ద్వారా ఒక మనిషి వ్యక్తిత్వాన్ని ఇట్టే చెప్పేయచ్చు. మీరు పుట్టిన తేదీయే కాదు, పుట్టిన రోజు కూడా మీ జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. ఇదంతా కేవలం Numerology ప్రకారం మాత్రమే సాధ్యమవుతుంది. Numerology అనేది విశ్వసనీయమైన ఒక కళండి. భవిష్యత్తును తెలుసుకోవడానికి ఇది పురాతన మార్గాలలో ఒక ప్రత్యేకమైన మార్గం అండి. Numerology సాధారణ భావన జపాన్, గ్రీస్, భారతదేశము, ఈజిప్ట్ వంటి పురాతన దేశాలలో ఇది బాగా ప్రాచుర్యం పొందింది. Numerology దాని పద్ధతులు చాలా వరకు పురాతన నగరాలైనటువంటి రోమ్, చైనా వంటి దేశాలలో కూడా చాలా ప్రబలంగా ఉన్నాయండి. ఈ న్యూమరాలజీకి గ్రీకు తత్వవేత్త అయినటువంటి పైథాగరస్ తండ్రి లాంటివాడు. ఎందుకంటే ఆయన ద్వారానే ఈ Numerology అనేది రూపుదిద్దుకుంది. Numerology అనేది ఒక గొప్ప సైన్స్ అండి. ఈ సైన్స్ వల్ల చాలామందికి చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. కొంతమందికి తెలియని ఇంకొక విషయం ఏమిటంటే, మీ పుట్టిన రోజులో ప్రతి సంఖ్య మరియు మీ పేరులో ఉండే ప్రతి అక్షరానికి సమాన ప్రాముఖ్యత ఉంటుందండి. దాంతోపాటుగా పెద్ద సందేశమే ఈ విషయంలో దాగి ఉంటుందండి. అటువంటి సందేశాన్ని మీ పుట్టినరోజు యొక్క చివరి అంకెను బట్టి ఎంతో సులువుగా తెలుసుకోవచ్చండి. మీ పుట్టినరోజు యొక్క చివరి అంకెను ఎలా గుర్తించాలో తెలుసుకోండి. ఇప్పుడు ముందుగా చివరి అంకెను గుర్తించడానికి మీ పుట్టిన తేదీని పూర్తిగా వివరించి రాసుకోండి. అంటే ముందు తేదీ, తర్వాత నెల మరియు చివరిగా సంవత్సరం రాసుకొని మీ పుట్టిన సంవత్సరంలోని చివరాకరణ ఉన్నదే చివరి అంకె అని అర్థమండి.
ఉదాహరణకు ఒక వ్యక్తి నవంబర్ 19, 1970లో పుడితే పుట్టిన రోజు యొక్క చివరి అంకె 0 అవుతుంది. ఇంకా కొన్ని ఉదాహరణలు 1960, 70, 80, 90, అదేవిధంగా 2000 సంవత్సరం, 2010వ సంవత్సరంలో పుట్టిన వాళ్ళకి కూడా చివరిలో 0 వస్తుంది. కాబట్టి వీరందరిది కూడా 0గా తీసుకోవాలి. ఈ 0 Numerology ప్రకారం, ఐచిన్ Numerology ప్రకారం 0 సంఖ్య చివరిగా ఉన్నవారు లోహం అనేటువంటి, అంటే మెటల్ ఎలిమెంట్ కేటగిరీకి చెందినవారు అని అర్థం చేసుకోవాలి. మీరు చాలా తెలివైనటువంటి వారు మరియు ఎటువంటి సందేహం లేకుండా నిర్ణయాన్ని ఇట్టే తీసుకోగలుగుతారు. మీకు మీరే స్వయంగా ప్రతిదీ చేసుకోగలుగుతారు మరియు అందరి ముందు మీ నిజమైనటువంటి వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా దాచుకోగలరండి. కాకపోతే చాలా కొద్ది మందికే మీ నిజమైన వ్యక్తిత్వం గురించి తెలుసు. మీ వ్యక్తిత్వం చాలా మంచిది, అందరికీ నచ్చుతుంది కూడా. మరీ ముఖ్యంగా మీరు అసలు వెనుకడుగు ససేమిరా వేయరండి. మీరు గెలుపు సాధించేంత వరకు, ఉత్తమ స్థానాన్ని పొందేంత వరకు కష్టపడుతూనే ఉంటారు. మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి కూడా కొన్ని సూచనలు చెబుతున్నాను. మీరు గెలుపొందాలన్నా లేదా జీవితంలో పై స్థాయికి ఎదగాలన్నా మీకు ఓర్పు మాత్రం ఎంతో అవసరమండి. కాబట్టి ఎప్పుడు సహనంగా మరియు ఓర్పుగా దృష్టి పెట్టి ఏ పనినైనా సాధించండి. ఇలా చేస్తే తప్పకుండా మీరు గెలుస్తారు. విజయం మీ వైపే నిలుస్తుంది. నమస్కారం.